హాయ్ ఫ్రెండ్స్, మసాలా దొండకాయ ఫ్రై చూసేద్దామా? ఇగో పొడవుగా కట్ చేసుకున్న దొండకాయలండి, కళ్ళుప్పండి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం, తెల్లుల్లి, జీలకర్ర, మూడు పచ్చిమిర్చి అండి. తర్వాత పసుపు, చిటికెడు కారం వేసుకోవచ్చండి. ఇవి కావలసిన పదార్థాలు. ఫస్ట్ ఇవన్నీ కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా దొండకాయలు. ఇప్పుడు అల్లం, తెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ చేసేటప్పుడు కళ్ళుప్పు కూడా వేసేయాలండి. వేసేస్తే అది తొందరగా కరగదు కదండి. మళ్ళీ ఫ్రైలో అక్కడక్కడ తగిలితే బాగోదు. బాండీ పెట్టుకుని ఆయిల్ రెండు స్పూన్లు వేసుకోవాలండి. తర్వాత కట్ చేసుకున్న దొండకాయలు వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ హైలో ఉంచుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు హైలో పెట్టుకుని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత స్లో ఫ్లేమ్ పెట్టి మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే కొంచెం వాటర్ వచ్చి అందులోకి బాగా మగ్గుతుందండి మూత పెట్టడం వల్ల. ఇగో ఇలాగా అప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి, లైట్గా లిటిల్ బిట్ వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోవాలండి. బాగా దగ్గరికి కలుపుకుని కలుపుకుని అలాగా మనకి ఏమన్నా పని ఉంటే సిమ్లో పెట్టుకుని పని చేసుకున్నా అవి మగ్గుతాయండి. లేకపోతే హైలో పెట్టేసి గాబరా గాబరాగా చేసినా అంత బాగుండదు. స కొంచెం పావు గంట వరకు హైలో పెట్టాలి. ఆ తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా మగ్గుతాయండి. నేను ఎప్పుడూ ఎక్కువ కర్రీసే కాదు ఫ్రైలే కాదు సిమ్లో పెట్టుకుని చేస్తుంటాను. పొంగిపోయి స్టవ్ అంతా డస్ట్ కట్ అయిపోవడం ఎందుకండి, అన్నీ మనం నీట్గా చేసుకుంటే బాగుంటుంది. అలా బాగా త్రీ ఫోర్త్ వరకు అంటే మూడు బై నాలుగు వంతులు మూడు వంతులు బాగా కర్రీ కర్రీ అనొచ్చు, ఫ్రై అనొచ్చు. బాగా ఫ్రై అవ్వాక ఇందాక చేసుకున్న మసాలాలు వేసుకోవాలండి. చూసారా, ఆల్మోస్ట్ మూడు వంతులు కుక్ అయిందండి. కొంచెం దొండకాయ ఏపటికి టైం టేకింగ్ అండి, అంతే తప్ప టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
మీకు ఎవరికైనా ఈ కర్రీ తెలుసా? ఇలా ఎప్పుడన్నా ట్రై చేశారా? ఇంకా ఇందాక మసాలాలు మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలండి. అది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, తెల్లుల్లి, జీలకర్ర కలిపి పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అండి. ఇది వేసాక మాత్రం దగ్గరుండి అలా మూత పెడతా కలుపుతా చేస్తూ ఉండాలండి. లేకపోతే అడగంటిపోయి టేస్ట్ వేరేగా ఉంటుందండి, మాడి కంపు వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా పద్ధతిలో కలుపుతూ ఉండాలండి. కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా బాగుంటుంది, లేదంటే అన్నంలో కలుపుకున్నా చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడన్నా ఇలా ట్రై చేసి నేను ట్రై చేశానని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది ఇందాక కొంచెం మసాలా ఉంది కదా, లైట్గా వాటర్ ఒక రెండు స్పూన్లు వేసి కలుపుకుంటున్నాను. అందులో మసాలా ఉండిపోయింది కదా, మన పిసినారితనం చాటుకోవాలి కదా. అలాగని కాదులేండి, చుట్టూ చేయి పెడదామంటే చేయమంట, ఏ ముక్కన్నా తగిలిందనుకో అంతే సంగతులు. అందుకే చిటికెడు వాటర్ వేసి కొంచెం మసాలా మగ్గే వరకు వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత కొంచెం పసుపు, కారం చిటికెడండి వేసుకుంటే, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా ఆల్మోస్ట్ సరిపోతుంది. ఏదో పసుపు అండి, పసుపు పావు స్పూన్ వేసాను, పావు స్పూన్ కారం వేస్తాను. కారం ఇంకా వేయలేదు. పావు స్పూన్ కారం వేసి దగ్గరికి అయిపోయాక దింపేసుకోవడం అండి. ఈ స్టైల్ మాత్రం తప్పకుండా ట్రై చేసి ఈ పద్ధతిలో ఆ కామెంట్ మాత్రం చేస్తారు ఎలాగున్నదో. ఒక్కోసారి ఒక్కో డిఫరెంట్గా చేస్తేనే కదండి టేస్ట్ తెలుస్తుంది. ఎప్పుడూ ఒకే పద్ధతిలో బోర్ కొడుతుంది కదా. ఇదిగో కారం వేసానండి, అంతే. ఇంకా కారం వేసాక ఒక్క ఐదు నిమిషాలు కలిపితే సరిపోద్దండి. అంతే అండి. ఇదే పద్ధతిలో అరటికాయ చేసుకోవచ్చు, వంకాయ చేసుకోవచ్చు, వెజిటబుల్స్ కొన్ని కొన్ని వెజిటబుల్స్ ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. సరే అండి, బాయ్.